శ్రీ సాయి సచ్చరిత్ర ద్వితీయ అధ్యాయ శ్రీ సాయి సచ్చరిత్ర ద్వితీయ అధ్యాయము గ్రంథరచన ఉద్దేశ్యం, కార్యాన్ని చేపట్టడంలో అసమర్థత మరియు సాహసం, తీవ్ర చర్చ. హేమాడ్‌పంత్ అనే కీలకమైన ప్రవచనాత్మకమైన బిరుదు ప్రదానం, గురువు యొక్క ఆవశ్యకత. గత అధ్యాయంలో రచయిత తాను ఈ పనిని చేపట్టడానికి దారితీసిన కారణాన్ని మరియు ఈ గ్రంథాన్ని చదవడానికి అర్హత కలిగిన వ్యక్తులను, అలాగే ఇతర ముఖ్యమైన అంశాలను పేర్కొంటానని హామీ ఇచ్చారు. ఇప్పుడు ఈ అధ్యాయంలో ఆయన వాటిని చెప్పడం ప్రారంభిస్తారు. గ్రంథరచన ఉద్దేశ్యం. మొదటి అధ్యాయంలో గోధుమల విసిరి ఆ పిండిని గ్రామ సరిహద్దులో చల్లడం ద్వారా కలరా వ్యాధిని బాబా ఎలా నిరోధించారో, నాశనం చేశారో నేను వివరించాను. సాయిబాబా యొక్క ఇతర అద్భుతాలను విని నేను ఎంతో ఆనందించాను. ఆ ఆనందమే ఈ కావ్యరూపంలో వెలువడింది. సాయిబాబా గొప్ప అద్భుతాల వర్ణన ఆయన భక్తులకు ఆసక్తిని, ఉపదేశాన్ని ఇస్తుందని, వారి పాపాలను తొలగిస్తుందని కూడా నేను భావించాను. అందుకే సాయిబాబా పవిత్ర జీవితాన్ని, ఉపదేశాలను రాయడం ప్రారంభించాను. సాయి జీవితం తార్కికం కాదు, వాదనలతో కూడినది కాదు. అది మనకు నిజమైన, గొప్ప మార్గాన్ని చూపుతుంది. కార్యాన్ని చేపట్టడంలో అసమర్థత మరియు సాహసం. తాను ఈ పనిని చేపట్టడానికి తగిన వ్యక్తిని కాదని హేమాడ్‌పంత్ భావించారు. ఆయన ఇలా అన్నారు: నా అత్యంత సన్నిహిత మిత్రుడి జీవితమే నాకు తెలియదు. నా మనసు గురించే నాకు తెలియదు. అటువంటప్పుడు వేదాలు కూడా వర్ణించలేని ఒక సాధువు జీవితాన్ని లేదా అవతారాల స్వభావాన్ని నేను ఎలా వర్ణించగలను? ఒకరు ఇతరుల గురించి తెలుసుకోవాలంటే ముందుగా అతనే సాధువై ఉండాలి. మరి నేను వారి మహిమను ఎలా వివరించగలను? సప్త సముద్రాల లోతును కొలవడం లేదా ఆకాశాన్ని గుడ్డతో కప్పడం ఎంత కష్టమో, ఒక సాధువు జీవితాన్ని రాయడం కూడా అంతే కష్టం. ఇది నన్ను అపహాస్యానికి గురిచేసే అత్యంత సాహసోత్పేతమైన ప్రయత్నమని నాకు తెలుసు. అందుకే నేను సాయిబాబా కృపను వేడుకున్నాను. మహారాష్ట్రకు చెందిన ప్రముఖ కవి, సాధువు శ్రీ జ్ఞానేశ్వర్ మహారాజ్ సాధువుల జీవితాలు రాసేవారిని ప్రభువు ప్రేమిస్తాడని పేర్కొన్నారు. మరియు భక్తులు ఆరాటపడే సేవను విజయవంతంగా పూర్తి చేయించుకునేందుకు సాధువులకు ఒక ప్రత్యేక పద్ధతి ఉంటుంది. సాధువులే పనిని ప్రేరేపిస్తారు. భక్తుడు కేవలం పరోక్ష సాధనం లేదా ఉపకరణమవుతాడు. ఉదాహరణకు పదిహేడు వందల సంవత్సర శకంలో కవి మహిపతి సాధువుల జీవితాలను రాయాలని ఆకాంక్షించారు. సాధువులు ఆయనను ప్రేరేపించి ఆ పనిని పూర్తి చేయించారు. అదేవిధంగా పద్దెనిమిది వందల శక సంవత్సరంలో దాస్గణు సేవను అంగీకరించారు. మహిపతి భక్త విజయ, సంత విజయ, భక్త లీలామృతం, సంత కథామృతం అనే నాలుగు గ్రంథాలను రాశారు. దాస్గణు ఆధునిక సాధువుల జీవితాలను వర్ణిస్తూ భక్తలీలామృతం మరియు సంత కథామృతం అనే రెండు గ్రంథాలను రాశారు.
భక్తలీలామృతంలో ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు అధ్యాయాలలో మరియు సంత కథామృతంలో యాభై ఏడవ అధ్యాయంలో సాయిబాబా యొక్క మధురమైన జీవితం, ఉపదేశాలు చక్కగా చిత్రీకరించబడ్డాయి. బాంద్రాకు చెందిన శ్రీమతి సావిత్రిభాయ్ రఘునాథ్ తెండూల్కర్ రాసిన శ్రీ సాయినాథ్ భజనామాల అనే చిన్న పుస్తకంలో కూడా బాబా అద్భుతలీలలు వర్ణించబడ్డాయి. దాస్గణు మహారాజు కూడా సాయిబాబాపై వివిధ మధురమైన పద్యాలను రచించారు. అమిదాస్ భవానీ మెహతా అనే భక్తుడు గుజరాతీలో శ్రీ బాబా కథలను ప్రచురించారు. షిరిడీలోని దక్షిణా భిక్షా సంస్థ ప్రచురించిన సాయినాథ్ ప్రభ అనే పత్రిక కొన్ని సంచికలు కూడా ప్రచురించబడ్డాయి. అప్పుడు ఈ అభ్యంతరం వస్తుంది, సాయిబాబా గురించి ఇన్ని గ్రంథాలు ఉండగా ఈ సచ్చరిత్రను ఎందుకు రాయాలి? దాని అవసరమేమిటి? సమాధానం స్పష్టంగా, సులభంగా ఉంది. సాయిబాబా జీవితం అనంతమైన సముద్రంలాగా విశాలంగా, లోతుగా ఉంది. ప్రతి ఒక్కరూ దానిలోకి లోతుగా డైవ్ చేసి విలువైన రత్నాలను, జ్ఞానాన్ని, భక్తిని బయటకు తీసి ఆశించే ప్రజలకు పంపిణీ చేయవచ్చు. సాయిబాబా కథలు, ఉపమానాలు, ఉపదేశాలు చాలా అద్భుతమైనవి. అవి దుఃఖాలతో బాధపడుతున్న, ఈ సంసార కష్టాలతో బరువుగా ఉన్న ప్రజలకు శాంతిని, సంతోషాన్ని ఇస్తాయి. మరియు లౌకిక, ఆధ్యాత్మిక రంగాలలో జ్ఞానాన్ని, వివేకాన్ని కూడా ప్రసాదిస్తాయి. వేదాలవలే ఆసక్తికరంగా, ఉపదేశకరంగా ఉండే ఈ సాయిబాబా ఈ బోధనలను విని ధ్యానం చేస్తే భక్తులు తాము కోరినది పొందుతారు. అవి బ్రహ్మంతో ఐక్యం, అష్టాంగయోగంలో ప్రావీణ్యం, ధ్యానం యొక్క ఆనందం. కాబట్టి నేను ఈ కథలను సేకరించి ఆయనే నా మొత్తమైన ఉపాసనగా భావించాను. సాయిబాబా దర్శనభాగ్యం లభించని సామాన్య భక్తులకు ఈ సంకలనం అత్యంత సంతోషాన్ని ఇస్తుంది. అందుకే సాయిబాబా ఉపదేశాలను, ఆయన అపారమైన మరియు సహజమైన ఆత్మసాక్షాత్కారం నుంచి వచ్చిన భావాలను సేకరించడం ప్రారంభించాను. ఈ విషయంలో నన్ను ప్రేరేపించినది సాయిబాబాయే. నిజానికి నేను నా అహాన్ని ఆయన పాదాల వద్ద అప్పగించాను. అప్పుడు నా మార్గం స్పష్టంగా ఉందని, ఆయన నన్ను ఇక్కడా మరియు పరలోకంలో కూడా చాలా సంతోషంగా ఉంచుతారని నేను భావించాను. నేను స్వయంగా సాయిబాబాను ఈ పనికి అనుమతి అడగలేకపోయాను. అందుకే బాబా సన్నిహిత భక్తుడు శ్రీ మాధవరావు దేశ్పాండే అలియాస్ శ్యామాను నాకోసం ఆయనతో మాట్లాడమని అభ్యర్థించాను. శ్యామ నా పక్షాన వాదించి సాయిబాబాతో ఇలా అన్నారు: ఈ అన్నాసాహెబ్ మీ జీవిత చరిత్ర రాయాలని కోరుకుంటున్నారు. మీరు పేద బిచ్చగాడిని దానిని రాయవలసిన అవసరం లేదని చెప్పకండి. కాని మీరు అంగీకరించి సహాయం చేస్తే ఆయన రాస్తారు, లేదా మీ పాదాలే దయతో ఆ పనిని పూర్తిచేస్తాయి. మీ అనుమతి, ఆశీర్వాదం లేకుండా ఏదీ విజయవంతంగా చెయ్యలేము. ఈ అభ్యర్థన విని సాయిబాబా కదిలిపోయి నాకు తన ఊది అంటే పవిత్ర భస్మం ఇచ్చి నా తలపై తమ వరాలిచ్చే చేతిని ఉంచి ఇలా ఆశీర్వదించారు. కథలు, అనుభవాలను సేకరించనివ్వండి, నోట్స్ రాసుకోనివ్వండి. నేను అతనికి సహాయం చేస్తాను. అతడు కేవలం పైకి కనిపించే సాధనం మాత్రమే. నేనే నా ఆత్మకథను రాసి నా భక్తుల కోరికలను సంతృప్తిపరుస్తాను. అతడు తన అహాన్ని వదిలించుకుని నా పాదాల వద్ద అప్పగించాలి. జీవితంలో ఇలా చేసేవానికి నేను అత్యంత సహాయం చేస్తాను. నా జీవిత కథల సంగతి ఏమిటి? నేను అతని ఇంట్లో అన్ని విధాలుగా సేవ చేస్తాను. అతని అహం పూర్తిగా నాశనమై దాని జాడకూడా లేనప్పుడు నేనే అతనిలోకి ప్రవేశించి నా జీవితాన్ని నేనే రాస్తాను. నా కథలు, ఉపదేశాలు వినడం భక్తుల హృదయాల్లో విశ్వాసాన్ని సృష్టిస్తుంది. వారు సులభంగా ఆత్మసాక్షాత్కారం, ఆనందాన్ని పొందుతారు. ఒకరి సొంత అభిప్రాయాన్ని స్థాపించాలని పట్టుదల వద్దు. ఇతరుల అభిప్రాయాలను ఖండించడానికి ప్రయత్నం వద్దు. ఏ విషయం గురించి కూడా అనుకూల ప్రతికూల చర్చలు వద్దు. చర్చ అనే పదం నాకు హేమాడ్‌పంత్ అనే బిరుదు ఎలా వచ్చిందో వివరించాలనే నా వాగ్దానాన్ని గుర్తుచేసింది. ఇప్పుడు నేను దానిని చెప్పడం ప్రారంభిస్తాను. నేను కాకాసాహెబ్ దీక్షిత్, నానాసాహెబ్ చందోర్కర్లతో సన్నిహితంగా ఉండేవాణ్ణి. వారు నన్ను షిరిడీకి వెళ్లి బాబా దర్శనం చేసుకోమని బలవంతం చేశారు. నేను అలా చేస్తానని వారికి వాగ్దానం చేశాను. కాని మధ్యలో ఏదో అడ్డంకి వచ్చి షిరిడీకి వెళ్లడం నాకు కుదర్లేదు. లోనావాలాలో నా స్నేహితుడి కుమారుడు జబ్బుపడ్డాడు. నా స్నేహితుడు శారీరక, ఆధ్యాత్మిక మార్గాలన్నింటినీ ప్రయత్నించినా జ్వరం తగ్గలేదు. చివరకు అతను తన గురువును కుమారుడి పక్కని కూర్చోబెట్టాడు. కాని దానివలన కూడా ప్రయోజనం లేకపోయింది. ఇది విని నా స్నేహితుడి కొడుకును కాపాడలేకపోతే గురువు వల్ల ఉపయోగమేమిటి? గురువు మనకు ఏమీ చెయ్యలేకపోతే నేను షిరిడీకి ఎందుకు వెళ్ళాలి అని నేను అనుకున్నాను. ఇలా ఆలోచిస్తూ నా షిరిడీ యాత్రను వాయిదా వేశాను. కాని జరగవలసింది జరిగి తీరాలి. అది నా విషయంలో ఇలా జరిగింది. ప్రాంతాధికారి అయిన నానాసాహెబ్ చందోర్కర్ బాసిన్కు పర్యటనకు వెళుతున్నారు. థానే నుండి ఆయన దాదర్కు వచ్చి బాసిన్ వెళ్లే రైలు కోసం ఎదురుచూస్తున్నారు. ఇంతలో బాండ్రా లోకల్ రైలు వచ్చింది. ఆయన అందులో కూర్చుని బాంద్రాకు వచ్చారు. నన్ను పిలిపించి షిరిడీ యాత్రను వాయిదా వేసినందుకు నన్ను మందలించారు. నా షిరిడీ యాత్రకు నానా ఇచ్చిన వాదనలు ఒప్పించేలాగా, సంతోషాన్ని ఇచ్చేలాగా ఉన్నాయి. అందుకే అదే రాత్రి షిరిడీకి బయలుదేరాలని నిర్ణయించుకున్నాను. నా సామాను సర్దుకుని షిరిడీకి బయలుదేరాను. నేను దాదర్కు వెళ్లి అక్కడ మన్మాడ్ రైలు పట్టుకోవాలని అనుకున్నాను. అందుకే నేను దాదర్ వరకు టికెట్ తీసుకుని రైల్లో కూర్చున్నాను. రైలు బయలుదేరడానికి సిద్ధంగా ఉండగా ఒక మొహమ్మదీయుడు హడావుడిగా నా కంపార్ట్మెంటుకు వచ్చి నా వస్తువులను చూసి నేనెక్కడికి వెళుతున్నానని అడిగాడు. నేను నా ప్రణాళికను చెప్పాను. అప్పుడు ఆయన, మీరు దాదర్లో దిగవద్దు, నేరుగా బోరిబందర్కు వెళ్ళండి, ఎందుకంటే మన్మాడ్ మెయిల్ దాదర్లో ఆగదు అని సూచించారు. ఈ చిన్న అద్భుతం లేదా లీల జరగకపోతే నేను నిర్ణయించినట్లుగా మరుసటి రోజు షిరిడీకి చేరుకునేవాణ్ణి కాదు. అనేక సందేహాలు నన్ను చుట్టుముట్టేవి. కాని అలా జరగలేదు. అదృష్టం నాకు అనుకూలించడంతో మరుసటి రోజు ఉదయం తొమ్మిది లేదా పది గంటల ముందు నేను షిరిడీకి చేరుకున్నాను. అక్కడ నాకోసం శ్రీ భావుసాహెబ్ అంటే కాకా దీక్షిత్ ఎదురు చూస్తున్నారు. ఇది పంతొమ్మిది వందల పదవ సంవత్సరం.
ఆ సమయంలో యాత్రికులు బసగా చేయడానికి ఒకే ఒక స్థలం అంటే సాతేవాడ మాత్రమే ఉండేది. టోంగా నుండి దిగిన తర్వాత నేను దర్శనం కోసం ఆతృతగా ఉన్నాను. అప్పుడు గొప్ప భక్తుడు తాత్యాసాహెబ్ నూల్కర్ మసీదు నుండి తిరిగివచ్చి సాయిబాబా వాడ మూలన ఉన్నారని, నేను మొదట ప్రాథమిక దర్శనం చేసుకుని ఆ తర్వాత స్నానం చేసి తీరుబడిగా చూడవచ్చును అని చెప్పారు. ఇది విని నేను పరుగెట్టి బాబాకు సాష్టాంగ నమస్కారం చేశాను. అప్పుడు నా ఆనందానికి అవధులు లేవు. నానా చందోర్కర్ చెప్పిన దానికంటే ఎక్కువ నేనక్కడ కనుక్కున్నాను. నా ఇంద్రియాలన్నీ సంతృప్తిపడ్డాయి. నేను దాహం, ఆకలిని మర్చిపోయాను. నేను సాయిబాబా పాదాలను తాకిన క్షణం నేను కొత్త జీవితాన్ని ప్రారంభించాను. దర్శనం కోసం నన్ను ప్రేరేపించి సహాయం చేసిన వారికి నేను ఎంతగానో రుణపడి ఉంటాను. వారిని నేను నా నిజమైన బంధువులుగా భావిస్తాను. వారి రుణాన్ని నేను తీర్చలేను. నేను కేవలం వారిని గుర్తుంచుకుని మానసికంగా వారికి నమస్కరిస్తాను. సాయిబాబా దర్శనం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఆ దర్శనం ద్వారా మన ఆలోచనలు మారుతాయి, పూర్వకర్మల ప్రభావం తగ్గుతుంది మరియు క్రమంగా లౌకిక వస్తువులపై వైరాగ్యం, నిరాసక్తి పెరుగుతాయి. అనేక పూర్వజన్మల పుణ్యకర్మల ఫలితంగానే అలాంటి దర్శనం లభిస్తుంది. మీరు సాయిబాబాను చూస్తే నిజంగా ఈ ప్రపంచమంతా సాయిబాబా రూపంగా మారుతుంది.
తీవ్ర చర్చ. నేను షిరిడీకి చేరుకున్న మొదటి రోజు గురువు యొక్క ఆవశ్యకత గురించి నాకు బాలసాహెబ్ బాటేకు మధ్య చర్చ జరిగింది. నేను ఇలా వాదించాను: మనం మన స్వేచ్ఛను ఎందుకు కోల్పోవాలి? ఇతరులకు ఎందుకు లొంగిపోవాలి? మనం మన కర్తవ్యాన్ని నిర్వహించవలసి ఉన్నప్పుడు గురువు ఎందుకు అవసరం? ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేసి తమను తాము కాపాడుకోవాలి. సోమరిగా నిద్రపోయే వ్యక్తికి గురువు ఏమి చేయగలరు? ఇలా నేను స్వేచ్ఛా సంకల్పాన్ని సమర్థించాను. అయితే శ్రీ భాటే మరొకవైపు అంటే విధిని సమర్థించారు. ఆయన ఏది జరగాల్సి ఉందో అది జరగాలి. గొప్పవారు కూడా విఫలమయ్యారు. మనిషి ఒకటి అనుకుంటే దేవుడు దానికి వ్యతిరేకంగా మరొకటి చేస్తాడు. మీ తెలివితేటలను పక్కన పెట్టండి. అహంకారం మీకు సహాయపడదు అని అన్నారు. ఈ చర్చ దాని అనుకూల ప్రతికూల వాదనలతో దాదాపు ఒక గంటపాటు కొనసాగింది మరియు ఎప్పటిలాగే ఏ నిర్ణయానికి రాలేకపోయాం. మేము అలసిపోవడంతో చర్చను ఆపవలసి వచ్చింది. దీని ఫలితం ఏమిటంటే నేను నా మనశ్శాంతిని కోల్పోయాను. బలమైన దేహహంకారం, అహంభావం లేకపోతే చర్చ ఉండదని నేను గ్రహించాను. మరొక మాటలో చెప్పాలంటే చర్చను పెంచేది అహంభావమే. తరువాత మేము ఇతరులతో కలిసి మసీదుకు వెళ్ళినప్పుడు బాబా కాకాసాహెబ్ దీక్షిత్ను ఈ క్రింది విధంగా అడిగారు: వాడాలో ఏమి జరుగుతోంది? చర్చ దేని గురించి జరిగింది? మరియు నా వైపు చూస్తూ బాబా మరింత జోడించారు, ఈ హేమాడ్‌పంత్ ఏమి చెప్పాడు? ఈ మాటలు విని నేను చాలా ఆశ్చర్యపోయాను. నేను బస చేసిన చర్చ జరుగుతున్న సాతేవాడా నుండి మసీదు గణనీయమైన దూరంలో ఉంది. బాబా మనందరి అంతర్యామి సర్వజ్ఞుడు కాకపోతే మా చర్చ గురించి ఆయనకు ఎలా తెలుస్తుంది? కీలకమైన మరియు ప్రవచనాత్మకమైన బిరుదు.
సాయిబాబా నన్ను హేమాడ్‌పంత్ అనే పేరుతో ఎందుకు పిలవాలి అని నేను ఆలోచించడం ప్రారంభించాను. ఈ పదం హేమాద్రిపంత్ అనే పేరు యొక్క రూపాంతరం. ఈ హేమాద్రిపంత్ యాదవ వంశానికి చెందిన దేవగిరి రాజులు మహదేవ, రామదేవుల యొక్క సుప్రసిద్ధ మంత్రి. ఆయన చాలా పండితుడు, మంచి స్వభావం కలవాడు. చతుర్వర్గ చింతామణి అనే రాజప్రశస్తి అనే మంచి గ్రంథాల రచయిత. ఆయన కొత్త అకౌంట్ల పద్ధతులను కనిపెట్టి ప్రారంభించారు. మోడీ అంటే మరాఠీ షార్ట్ హ్యాండ్ లిపిని సృష్టించినది కూడా ఆయనే. కాని నేను దానికి పూర్తిగా వ్యతిరేకం, ఒక అజ్ఞానిని, మందబుద్ధిని. అందుకే నాకు ఈ పేరు లేదా బిరుదు ఎందుకిచ్చారో నాకు అర్థం కాలేదు. కాని దాని గురించి తీవ్రంగా ఆలోచిస్తే ఈ బిరుదు నా అహాన్ని నాశనం చేయటానికి వేసిన బాణంలాంటిదని, నేను ఎల్లప్పుడూ వినయంగా, అణకువగా ఉండాలని సూచిస్తున్నట్లుగా భావించాను. ఇది చర్చలో నా తెలివికి ఇచ్చిన అభినందన కూడా. భవిష్యత్తును పరిశీలిస్తే బాబా మాట అంటే శ్రీ దాబోల్కర్ను హేమాడ్‌పంత్ అని పిలవడం కీలకమైనది మరియు ప్రవచనాత్మకమైనది అని మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఆయన సాయి సంస్థాన్ నిర్వహణను చాలా తెలివిగా చూసుకున్నారు. అన్ని ఖాతాలను చక్కగా నిర్వహించారు. జ్ఞానం, భక్తి, వైరాగ్యం, ఆత్మసమర్పణ మరియు ఆత్మసాక్షాత్కారం వంటి ముఖ్యమైన ఆధ్యాత్మిక విషయాలతో వ్యవహరించే సాయి సచ్చరిత్ర వంటి గొప్ప గ్రంథాన్ని కూడా ఆయన రచించారు. గురువు ఆవశ్యకత గురించి ఈ విషయంపై బాబా ఏమి చెప్పారో హేమాడ్‌పంత్ ఎటువంటి నోటు లేదా మెమోను వదలలేదు. కాని కాకాసాహెబ్ దీక్షిత్ ఈ విషయం గురించి తన నోట్లను ప్రచురించారు. హేమాడ్‌పంత్ సాయిబాబాను కలిసిన మరుసటి రోజు కాకాసాహెబ్ బాబా దగ్గరకు వెళ్లి తాను షిరిడీని విడిచి వెళ్లాలా అని అడిగారు. బాబా అవును అన్నారు. అప్పుడు ఎవరో బాబా ఎక్కడికి వెళ్ళాలి అని అడిగారు. బాబా ఎత్తుకు అన్నారు. అప్పుడు ఆ వ్యక్తి దారి ఎలా ఉంటుంది అని అడిగారు. బాబా అక్కడికి దారితీసే చాలా మార్గాలు ఉన్నాయి. ఇక్కడ నుండి కూడా ఒక మార్గముంది. దారి కష్టం. దారిలో అడవుల్లో పులులు తోడేళ్లు ఉన్నాయి. నేను అంటే కాకాసాహెబ్ అడిగాను, బాబా మరైతే మనం మార్గదర్శిని తీసుకువెళితే? బాబా సమాధానం, అయితే కష్టం ఏమీ ఉండదు. మార్గదర్శి పులులు, తోడేళ్లు, దారిలోని గుంతలు మొదలైన వాటిని తప్పించి మిమ్మల్ని నేరుగా మీ గమ్యానికి తీసుకువెళ్తారు. మార్గదర్శి లేకపోతే మీరు అడవుల్లో తప్పిపోయే లేదా గుంతలలో పడిపోయే ప్రమాదం ఉంది. ఈ సందర్భంలో శ్రీ దాబోల్కర్ అక్కడ ఉన్నారు. గురువు అవసరమా అనే ప్రశ్నకు బాబా ఇచ్చిన సమాధానం ఇదేనని ఆయన భావించారు. సాయిలీలా సంపుటి ఒకటి, సంఖ్య ఐదు, పేజ్ నలభై ఏడు మరియు ఆయన దాని నుండి ఈ సూచనను తీసుకున్నారు. ఆధ్యాత్మిక విషయాలలో మనిషి స్వేచ్ఛా సంకల్పం కలవాడా లేక బంధించబడ్డవాడా అనే సమస్య గురించి చర్చించడం నిరుపయోగం. దానికి వ్యతిరేకంగా నిజమైన పరమార్థం గురువు యొక్క బోధనల ఫలితంగానే సాధ్యమవుతుంది. రామ, కృష్ణ వంటి గొప్ప అవతారాలు కూడా ఆత్మసాక్షాత్కారం కోసం వరుసగా వశిష్ఠుడు, సాందీపని వంటి గురువులకు లొంగిపోవలసి వచ్చింది.
మరియు అలాంటి పురోగతికి అవసరమైన ఏకైక సద్గుణం విశ్వాసం మరియు సహనం. శ్రీ సాయికి వందనం. అందరికీ.